టిఫిన్స్లో నచ్చని టిఫిన్ ఏమైనా ఉంది అంటే అది upma మాత్రమే. కానీ ఈ టైప్లో చేస్తే మాత్రం తింటా. దీంట్లో పల్లీలు కానీ పప్పులు కానీ లేదంటే upmaని పొడి పొడిగా చేస్తారు కదా, ఇట్లా కాకుండా ఇలా మెత్తగా చేయాలి. దాంట్లో టమోటా వేయాలి, ఇంకా పప్పులు కానీ అవన్నీ వేయనవసరం లేదు. ఒక ఆవకాయ చట్నీ ఉంటే సరిపోతుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకున్నాక పెద్దగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డను తీసుకొని అది మగ్గినాక కాస్త కరివేపాకు, ఒక రెండు మూడు పచ్చిమిర్చీలు, కాస్త టమోటా వేసుకొని అది మగ్గడానికి కొంచెం ఉప్పు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ గ్లాస్తో వాటర్ వేసుకుంటా, ఈ గ్లాస్తో రవ్వ తీసుకుంటా. మూడు గ్లాసుల వాటర్ అయితే మూడు గ్లాసుల రవ్వ తీసుకొని వాటర్ మసిలినాక కొంచెం కొత్తిమీర వేసుకొని, ఈ రవ్వలో ఏంటి అంటే కొంచెం డస్ట్ కానీ ఇంకా ఏమైనా చిన్న చిన్న పురుగులు ఉంటాయేమని భయంతో ఇట్లా నేను కడుక్కుంటా ఎప్పుడైనా సరే. ఈ కడిగిన దాన్ని వాటర్ అన్నీ తీసేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆ వాటర్ మసిలిన తర్వాత ఒక స్పూన్తో ఇట్లా గట్టిగా ప్రెస్ చేస్తే ఎక్స్ట్రా వాటర్ అనేది వెళ్ళిపోతుంది. తీసుకొని ఆ మరిగిన వాటర్లో వేసేసుకోవాలి. ఇది ఆల్రెడీ మనకి నానబెట్టి ఉంటుంది కాబట్టి ఈజీగా ఉడికిపోతుంది ఒక ఐదు నిమిషాలకే. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఎట్లా అవుతుందని అంటే ఈ టైప్లో అవుతుంది. ఇంకా ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచితే ఈ టైప్లో అయిపోతుంది. చూడండి, ఇంతే. ఇంకా దీంతో ఎండ్. ఎంత బాగుంది కదా చూడటానికి. పప్పులు కానీ ఏం అవసరం లేదు.